ఎవరు మీరు? ఎవరు కావాలి?
మా అబ్బాయి కోసం వచ్చానండి.
అబ్బాయా? ఎవరా అబ్బాయి?
సత్యబాబు అండి.
ఇక్కడ సత్యబాబు ఎవరు లేరే.
అది మాణిక్యం గారి షెడ్డే కదండి?
అవును.
ఇది మాణిక్యం గారి ఇల్లే కదండి?
అవును.
పైన ఉన్నాడండి మా అబ్బాయి.
పైన జీవి గారు ఉంటున్నారయ్యా.
ఎవరండి?
జీవి గారు.
పూర్తి పేరు ఏంటండి?
జీవి సత్యనారాయణ.
ఆడేనండి మా సత్యబాబు.
ఆయన మీ అబ్బాయా?
ఆయ్.
అంటే నీ కొడుకా?
ఆయ్.
నీ సొంత కొడుకేనా?
ఆయ్.
నీకు పుట్టాడా?
ఆయ్.
ఏంటి నీకు పుట్టాడా?
అదేనండి మా ఆవిడికి పుట్టాడు.
అది మీ సొంత ఆవిడేనా?
ఏండోయ్, మీ పద్ధతి ఏం బాగాలేదండి. నీకు పుట్టాడా మీ ఆవిడికి పుట్టాడా ఇదేంటండి? అయినా ఇన్ని వివరాలు అడుగుతున్నారు, తమకేంటండి సంబంధం? రే,
నువ్వు చెప్పింది ఈయన గురించేనా?
ఆడేనండి మా అబ్బాయి. రే సత్తి, సత్తి, నీ పేరు సత్యబాబు అంటే ఇక్కడ ఎవరికి తెలియడం లేదురా.
సరే సరే, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
డబ్బట్టుకొచ్చాను, డబ్బట్టుకొచ్చాను.
పైకి రా, మాట్లాడుకుందాం.